హాయ్ అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు సాటర్డే రోజు ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ టెంపుల్కి వెళ్తుంటే ఆ బుజ్జి బుజ్జి ఆవులు అయితే కనిపిస్తున్నాయి. సో ఆ ఆవులనైతే వీడియో షూట్ చేసుకుంటున్నా. టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అంటే అందరూ ఇంకా పూజకైతే వస్తారు కదా. సో ఈరోజు సాటర్డే, సండే రోజు నిమజ్జనం అయిపోతుంది కదా. సో ఇంకా పూజ వ్లాగ్ అయితే ఎక్కువ అయితే షేర్ చేయలేదు. అండ్ నెక్స్ట్ డే సండే రోజు మార్నింగ్ అండి ఇది. మొన్నటి వరకు కంటిన్యూగా వర్షాలు అయితే పడ్డాయి కదా. సో ఆ వర్షాలు పడ్డం వల్ల ఇంట్లో మొత్తం ఇవి ఎండుమిర్చి కొన్ని కొన్ని అయితే ఫంగస్ వచ్చేసాయి అనమాట. అందుకే ఇంక ఈరోజు ఎలాగ సండే రోజు ఫ్రీగా ఉంటాం, ఇవన్నీ కొంచెం అట్లా ఎండకేసేస్తే కొంచెం మంచిగా ఎండ వస్తుంది, బాగా క్లీన్ అవుతాయని చెప్పేసి ఎండకైతే వేసానండి. సో చాలా మటుకు చూసుకోకుండే కొన్ని కొన్ని ఫంగస్ వచ్చేసి పాడైపోతున్నాయి అనమాట, మొత్తం వేస్ట్ అయిపోతున్నాయి. సో ఇవి ఊరు నుంచి తెచ్చిన మిర్చి అనమాట. సో ఇది కూడా ఇంకా ఎండకు పెట్టేస్తున్నా, కంటిన్యూగా అయితే ఇక్కడ పెట్టేస్తున్నా. కోతులు అట్లా వచ్చినప్పుడు పడేస్తే ఏమన్నా అదొక టెన్షన్ తప్పితే ఎండ ఉన్నంత వరకు ఆడ పెట్టేస్తాను, తర్వాత తీసేస్తాను అనమాట. సో మార్నింగే ఇక్కడ పాలు పెట్టేశాను. పాలు పెట్టి మర్చిపోయాను అనుకోండి ఇంకా మొత్తం పొంగిపోతాయి కదా అని చెప్పేసి. సో ఈరోజు కొంచెం పాలు తోడేద్దామని చెప్పేసి ఇంకా కొన్ని ఎక్కువ అయితే వేసుకున్నాను అనమాట. పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు అంటే మనకి హోమం ఉంది అండ్ ఆల్సో అక్కడే భోజనాలు ఉంటాయి కాబట్టి ఇంట్లో అయితే వంట ఏం చేయట్లేదు, జస్ట్ అట్లా బ్రేక్ఫాస్ట్ చేసేస్తే పిల్లలు మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ వరకు ఉండలేరు కదా. సో కొంచెం అట్లా బొరుగులు తాలింపు అట్లా వేసేస్తే పిల్లలు తిని ఉంటారు అని చెప్పేసి. అండ్ మాకైతే ఖచ్చితంగా కాఫీ అయితే ఉండాలి, అట్లీస్ట్ ఒక టూ టైం అయినా సరే. మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్ చేసే అలవాటు లేదు కాబట్టి, అంటే ఒక్కోసారి తింటాము హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే మా కోసం మేమేం చేసుకోవట్లేదు, పిల్లల కోసం అట్లా చేసి పెట్టేస్తా. ఉగ్గాని ఒకటి, ఇంకా దీనికోసం బజ్జీ అడిగితే కష్టము. సో బజ్జీ అయితే ప్రిపేర్ చేయట్లేదు. ఎక్కువ మంది తింటూ ఉంటే అందరి కోసం చేయొచ్చు, కానీ పిల్లలిద్దరికే కాబట్టి ఓన్లీ బొరుగుల తాలింపు ఒక్కటి చేసేస్తున్నా. సో ఇక్కడ హెన్నా అయితే పెట్టేసుకుంటున్నా. ఇట్లా నాకు ఫ్రీ టైము అట్లా దొరికినప్పుడు మటుకు హెన్నా అయితే పెట్టేసుకుంటా అండి. దీంట్లో ఎగ్ వైట్ ఉంటుంది కదా, egg white and tea decoction ఉంటుంది కదా. సో అవి రెండు టీ డికాషన్ బాగా మరిగించేసి దీంట్లో వేసేసుకొని ఎగ్ వైట్ వేసేసుకొని పెట్టేసుకుంటా అనమాట. ఈరోజు బాగా ఎండ వస్తుంది కాబట్టి నేను హెన్నా అయితే అప్లై చేసుకుంటున్నాను, లేదంటే ఈ మధ్య నాకు హెడ్ఏక్ అయితే వస్తుంది. అందుకే ఈ మధ్య ఎక్కువ శాతం అయితే నేను హెన్నా ఎక్కువ పెట్టుకోవట్లేదు. బాగా ఎండ వచ్చినప్పుడు మట్టుకే, అది కూడా ఇంటి దగ్గర ఉన్నప్పుడు పెట్టుకుంటాను అనమాట. సో హెన్నా పెట్టుకుంటే మనకి హెయిర్ కూడా మంచిగా హెల్తీగా ఉంటుంది కదా. సో అందుకోసం ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నా అండి.
ఇంట్లో పూజ చేసుకుని ఎక్కడైనా వెళ్ళాలి అంటే ఫస్ట్ ఇంట్లో పూజ దీపం అట్లా పెట్టిన తర్వాతనే వెళ్తాను అనమాట. అండ్ ప్రతిరోజు అమ్మవారికి అట్లా పూలమాలలాగా వేసుకుంటాను. అండ్ కామాక్షి దీపానికి కూడా ఎవ్రీడే మల్లెపూలు లేకపోతే జాజులో ఏదో ఒకటి వేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ that Ekadashi కూడా ఉంది అని చెప్పారు. అందుకే ఇంకా తర్వాత నాకు చెప్పిన తర్వాత నేను ఏమంటారు సాంబ్రాణి అయితే వేస్తున్నాను అనమాట. సో ఇంట్లో ప్రతిరోజు కాకపోయినా అట్లీస్ట్ ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు వేసుకుంటే మంచిది కదా. సో అందుకోసం ఇంకా ఇంట్లో మొత్తం సాంబ్రాణి వేసిన తర్వాత ఇంకా కాఫీ అయితే పెట్టుకుంటున్నా. ఎర్లీ మార్నింగ్ ఒకసారి కాఫీ తాగిన తర్వాత మళ్ళీ మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమి ఉండదు కదా. సో సెకండ్ టైం అయితే టీ పెడుతున్నా అనమాట. టీ ఆర్ కాఫీ ఏదో ఒకటి, సో మనకి ఇంట్రెస్ట్ని బట్టి. సో చూసారా, హెన్నా పెట్టుకున్న తర్వాత హెయిర్ ఎంత షైనీగా హెల్దీగా ఉంటుందో. అండ్ ఈ మధ్య నేను ఒకటైతే విన్నానండి, అంటే ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళది హెయిర్ ఫాల్ కాకుండా వచ్చింది కదా స్ప్రే, అది ఒకటి ట్రై చేద్దాం అనుకున్నాను. సో నా నైబర్స్ ఒకటి అంటే తీసుకొచ్చారనమాట. వాళ్ళు యూజ్ చేస్తుంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, యూజ్ చేయని చెప్పారు. సో దాన్ని నేను ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు అయితే కొంచెం నాకు ఫ్రీ టైం దొరికితే ఇలాంటివన్నీ నేను గ్యాదర్ చేసుకుంటాను అనమాట. అంటే నాకు కావాల్సినవి ఫేస్ ప్యాక్ కానివ్వండి, హెయిర్ ఫాల్ కాకుండా ఏ షాంపూ అట్లా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్య టైం ఉండట్లేదు కాబట్టి ఇంకా నేనేమి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు. సో చాలా మటుకు హెయిర్ అయితే ఫాల్ అయిపోయిందండి, ఎందుకంటే మాది ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఎక్కువ ఫాల్ అయిపోతుంది అనమాట. సో అది కూడా ఒకసారి తెచ్చి ట్రై చేస్తాను. ఒక వన్ వీక్ టూ మంత్స్ అట్లా ట్రై చేస్తేనే కదా మనకు కూడా రిజల్ట్ తెలుస్తుంది. పిల్లలకైతే ఎక్కువ శాతం ఇంట్రెస్ట్ ఉండదు పాలు అట్లా తాగడానికి. బయటకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మటుకు అప్పుడు కొంచెం చాయ్ బిస్కెట్ లేదంటే కాఫీ అట్లా తాగుతూ ఉంటారనమాట. ఇంట్లో ఉంటే అస్సలు తాగరు. సో కాఫీ తాగేసిన తర్వాత మా వారైతే ఫ్రెష్ అప్ అయిపోయేలోపు, నేను ఇది గుర్తుందా మీకు, నేను అమ్మవారికి వరలక్ష్మి వ్రతం అప్పుడు ఈ శారీ అయితే అమ్మవారికి కట్టించాను. లైట్ వెయిట్ ఉంది, బట్ అవి ఏమంటారు టిష్యూ పేపర్స్ లాగా ఉంటాయి చూడండి కట్టినప్పుడు. సో అలా ఉంటుందన్నమాట ఈ శారీ అయితే.
కదా. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు అయితే హోమం పెట్టుకున్నారు. అండ్ that ఈరోజు నిమజ్జనం కూడా ఉంది. సో మార్నింగ్ అయితే హోమం జరిగిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే నిమజ్జనం ఉంటుంది. కానీ లిటరల్లీ మనము వినాయక చవితి వచ్చేంత వరకు ఎంత బాగా ఎదురు చూస్తామో కదా. సో వినాయక చవితి వస్తుంది, నైన్ డేస్ మంచిగా ఈవినింగ్ టైం వెళ్ళడము, అక్కడ టైం పాస్ చేయడము. సో అట్లా నైన్ డేస్ ఎట్లా గడిచిపోయాయో ఏమో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. సో ఈరోజు వినాయకుడి నిమజ్జనం అయితే ఉంది. అండ్ ఇప్పుడైతే మేము హోమంకి వెళ్తున్నాం. సో మేము అంటే మాకు తెలిసిన వాళ్ళది హోమం ఉంది, అక్కడ చూసుకొని మళ్ళీ ఇక్కడికి వస్తామన్నమాట.
మన ఇంటి దగ్గరలో కూడా ఉంది, కానీ నేను ఇక్కడ అటెండ్ అవ్వట్లేదు. తెలిసిన వాళ్ళదంటే అక్కడ పిలిచారు. సో అక్కడికైతే వెళ్తున్నాం. దానికోసం ఇప్పుడైతే రెడీ అయిపోయాం అనమాట. సో మా వారు వస్తే అందరం కలిసి వెళ్తాము. బయలుదేరి వెళ్ళాలి, ఇంకా లేట్ అయిపోతుంది, టైం కూడా అవుతుంది. సో లేట్ అయింది అనుకోండి, అక్కడ మనం వెళ్ళి కూడా వేస్టే కదా. సో హోమంకి అటెండ్ అవ్వాలి అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. కింద మా వారు వెయిట్ చేస్తున్నారు. సో ఓకేనా, ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాం.
సో ఇక్కడైతే హోమంకి వచ్చాము. వచ్చి చాలాసేపు అయిందండి. ఆ పొగకి ఎక్కువ శాతం ఉండలేకపోయామన్నమాట. సో హోమం అయిపోయినామంటే ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. కానీ మేమైతే ఇక్కడ ఎక్కువ శాతం లేము, ఎందుకంటే మన ఇంటి దగ్గర కూడా హోమము హోమం లేదు, జస్ట్ అట్లా ఏమంటారు భోజనాలు అయితే ఉన్నాయన్నమాట. సో మన ఇంటి దగ్గర జరుగుతున్నప్పుడు వెళ్ళాలి కాబట్టి ఇంకా డైరెక్ట్ ఇంకా ఇక్కడ హోమం చూసుకొని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మనకి వెంచర్లో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్లోనే డైలీ వెళ్తూ ఉన్నాం కదా. సో అదే టెంపుల్లోనే వినాయకుడిని కూడా ఏ ఫెస్టివల్ అయినా సరే, అమ్మవారి నవరాత్రులు, వినాయక చవితి, ఏ ఒక్క ఫెస్టివల్ వచ్చినా దాంట్లోనే చేస్తామన్నమాట. సపరేట్గా పెట్టడానికి అక్కడ ఇక్కడ ఎందుకు అని చెప్పేసి టెంపుల్లోనే పెట్టేస్తారనమాట. సో ఇక్కడైతే ఇంకా భోజనం టైంకి వచ్చేసాము, అక్కడ హోమం చూసుకొని. సో చాలా అంటే ఇక్కడ అంటే మనకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అందరు నైబర్స్, అమ్మ వాళ్ళు అందరు ఉంటారు కాబట్టి ఇక్కడ కొంచెం మంచిగా టైం పాస్ చేయొచ్చు. అండ్ that ఈరోజు గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అవి అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. సో అదైతే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేనేమి దీంట్లో షేర్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా మీరు బాగా ఎంటర్టైన్ అవుతారు అండ్ ఫన్ కూడా ఉంటుంది. సో చాలా మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి గేమ్స్ అన్ని, పిల్లలతో సహా, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు. అండ్ ఎవ్రీ ఇయర్ మేము వినాయక చవితికి అయితే ఇట్లానే సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఇక మీదట కూడా ఇలాగే అందరం కలిసిమెలిసి మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఈ ఇయర్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఎంచక్క అందరూ భోజనాలు చేసిన తర్వాత ఎవరి పనులు వాళ్ళకు కామన్గా ఉంటాయండి, ప్రతిరోజు ఉండే పనులే. బట్ ఆ రోజు మటుకు కొంచెం అట్లా పనులన్నీ పక్కన పెట్టేసి పిల్లలతో పెద్దలతో ఎంచక్క బాగా ఆడుకుంటూ సో బాగా ఎంజాయ్ చేసామనుకోండి. సో ఇక్కడైతే ఇంకా భోజనాలు ప్రతి ఒక్కరు చేసిన తర్వాత ఎవ్వరికి వాళ్ళు ఇంటికి వెళ్ళకుండా ఆ రోజంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అంటే నైట్ వరకు అక్కడే ఉండి బాగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి టెంపుల్ కమిటీ మెంబర్స్ ఉంటారు కదా, సో అలా డిసైడ్ డిసైడ్ అయిపోయారనమాట. సో ఇక్కడ చూడండి పిల్లల బ్యాచ్ అనమాట. ఇక్కడ పిల్ల బ్యాచ్ అంటే ప్రతి ఒక్కరు <laughs> బుడ్డ పిల్లలతో సహా బాగా ఎంజాయ్ చేశారండి, బాగా ఆడుకున్నారు. సో ఇంకా మేమంతా భోజనం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని రావాలి కదా, ఎందుకంటే మంచి గేమ్స్ అయితే ఉన్నాయి, చాలా మంచి గేమ్స్ అయితే పెట్టారు. సో ఇంకా కొంతమంది అయితే మిస్ అయిపోయారండి, అంటే కొంతమందికి ఊర్లోకి వెళ్ళడం అండ్ that ఆ రోజే నిమజ్జనం కాబట్టి సిటీలో అంతా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, అక్కడ కూడా వెళ్ళి చూసి రావాలని చెప్పేసి చాలామంది అక్కడ కూడా వెళ్ళున్నారు. మేమైతే ఆల్రెడీ మేము అక్కడ చూసేసి హోమం అంతా అటెండ్ అయ్యి వచ్చాం కాబట్టి, ఎందుకంటే ఇక్కడ మన వాళ్ళతో మనం మంచిగా ఎంజాయ్ చేస్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. సో ఎవ్రీ year మనం ఇక్కడే పార్టిసిపేట్ చేస్తున్నాం, గేమ్స్ అండ్ భోజనాలు, హోమము ప్రతి ఒక్కటి ఇక్కడే పార్టిసిపేట్ చేస్తున్నాం కాబట్టి సో అక్కడ జస్ట్ అట్లా పిలిచినందుకు వెళ్ళి అటెండ్ అయ్యి వచ్చేసామన్నమాట. సో అక్కడ కనిపిస్తుంది కదా ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి దగ్గర మనకి ఫస్ట్ ప్రసాదం అయితే వెళ్తుంది, నెక్స్ట్ లక్ష్మీ నరసింహస్వామికి, ఆ తర్వాత భక్తులందరికీ ప్రసాదం పంచేసి ఫుల్గా తినేసిన తర్వాత వెళ్ళి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి మంచిగా ఎంటర్టైన్ అయ్యారండి. సో ప్రతి ఒక్కరు బాగా మంచిగా అంటే చిన్న పెద్ద అట్లా ఏమీ తేడా లేకుండా మంచిగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. సో అదండి ఈరోజుటి మా సింపుల్ వినాయక చవితి నిమజ్జనం రోజు తీసిన వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. రేపటి వీడియో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి, మంచిగా ఎంటర్టైన్ ఉంటుంది. So yeah that's for today's vlog. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం.